రేపు ఉండ్రాళ్ళతద్దినోము సందర్భంగా ఈ నోము యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ళ తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభిష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోమే ఈ ఉండ్రాళ్ళ తద్ది. ఈ ఉండ్రాళ్ళ తద్దిని మోదక తృతీయ అని కూడా అంటారు. ప్రత్యేకంగా ఉండ్రాళ్ళ నివేదన కలిగిన నోము కావడంతో ఉండ్రాళ్ళ తద్దిగా పిలువబడుతుంది. ఈ నోమును భాద్రపదంలో బాగా వర్షాలు కురిసే ఋతువులో పూర్ణిమ వెళ్ళిన మూడవ రోజున అంటే బహుళ తదియ నాడు ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవాలని మన పూర్వీకులు నిర్ణయించారు. అంతేకాదు, ఈ నోమును గురించి సాక్షాత్తు శివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని పురాణ వచనం. ఈ ఉండ్రాళ్ళ తద్ది వెనుక ఓ ఆసక్తికరమైన కథ.